సో ఉద్యోగుల పెన్షన్ స్కీమ్పై ఆదిలోనే అంటే అది నేనే ఇది నేనే అంటూ పెన్షన్ స్కీమ్పై చంద్రబాబు ద్వైఖరి ద్వంద్వ వైఖరి. ఉద్యోగులు మేలు కోసం వైఎస్ జగన్ సర్కారు మెరుగైన జీపీఎస్ తెస్తే వ్యతిరేకం. ఇప్పుడు తాను భాగస్వామిగా ఉన్న కేంద్రం లాంటి పెన్షన్ స్కీమ్ తెస్తే నోరు మెదపని చంద్రబాబు. సో మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగులను పూర్తిగా ముంచే స్కీము యూపీఎస్ యూపీఎస్ విధానాన్ని వ్యతిరేకిస్తున్నాం అని చెప్పేసి వీరైతే తెలియజేస్తూ ఉన్నారు. తాజాగా కేంద్రం తెచ్చిన యూపీఎస్ ఉద్యోగులు పూర్తిగా ముందే అంటే ముందే స్కీమ్ అనమాట. ఇది ముంచే స్కీమ్ అనమాట. చిత్తశుద్ధి ఉంటే ఉద్యోగి నుంచి ఎలాంటి మొత్తం మినహాయించకుండా పింఛను పథకాన్ని అందించాలి. పెన్షన్ భిక్ష కాదు, అక్కడ ప్లాన్లతో వచ్చే డబ్బు కాదు, ఇది ఉద్యోగి ప్రాథమిక హక్కు అంటున్నారు. ఉద్యోగుల ఆకాంక్షలను సోమనాథన్ కమిటీ పూర్తిగా వ్యతిరేకించింది. ఇప్పుడున్న ఎన్పిఎస్ పథకంలో రిటైర్ అయ్యాక వచ్చే అరవై శాతం మొత్తాన్ని మ్యూచువల్ ఫండ్స్లో పెడితే ప్రభుత్వం వచ్చే పెన్షన్ కంటే ఐదు రెట్లు ఎక్కువ వస్తుంది. ఎలాంటి ప్లాన్లతో సంబంధం లేకుండా పాత పెన్షన్ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ళ పాటు ఉద్యోగి సర్వీస్లో బేసిక్ పే డిఏతో పది శాతం నొక్కేసి మ్యూచువల్ ఇక్కడ మనకి మ్యాచింగ్ గ్రాంట్స్ అంటూ దానికి కొంత సొమ్ము అయితే కలిపి మనకు తక్కువ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. సో ఇదైతే అర్హత కాదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో చంద్రబాబు దీనిపై కీలక మార్పులు అయితే ప్రకటించండి అంటే దాని నిర్ణయాన్ని అయితే ప్రకటించి ఉద్యోగులకు మెరుగైన పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.